అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. XXL XXL XXL, ఎవరు అడిగినా XXL అంటున్నారండి. ఈ రోజు అయితే మటుకి XXL XXXL 1000కి 3 టాప్లు అయితే పెడుతున్నాను. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. దీంట్లో అంబ్రెల్లా ఉన్నాయి, సైడ్ కట్స్ కూడా ఉన్నాయి సిస్టర్. ఫ్రీ షిప్పింగ్, 1000కి 3 టాప్లు ఫ్రీ షిప్పింగ్ అండి, మిస్ చేసుకోవద్దు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ప్రతిదీ ఒక్కొక్క సెట్టే ఉంది సిస్టర్. మీరు స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు 3 కావాలనుకుంటే ఒక 6 సెలెక్షన్ చేసుకోండి, లేదా ఒక 7 సెలెక్షన్ చేసుకోండి. దాంట్లో ఏ 3 ఉంటే ఆ 3 తీసుకోవచ్చండి. ఎందుకంటే మీరు 3 పెడితే దాంట్లో 2 ఉండి ఒకటి లేదు, మీరు మళ్ళీ సెలెక్షన్ చేసుకుని వచ్చేలోపు ఈ 2 కూడా అయిపోతాయి సిస్టర్. మీకు అయిపోకుండా స్టాక్ అందాలి అంటే మటుకు స్క్రీన్ షాట్లు అనేవి ఎక్కువగా తీసేసుకోండి నచ్చిన పీసెస్, ఓకేనా? చాలా బాగున్నాయి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసైతే వాట్సాప్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, ఓకేనా? అలాగే ప్లీజ్ సిస్టర్ లైక్ చేయండి. వీడియో చూడంగానే ప్లీజ్ మీకు నచ్చితే మటుకు లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే మాది ఇంకా వీడియో అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సిస్టర్ ఫస్ట్ నేను చూపించేది అంబరిల్లా XXL size అండి. 1000కి 3 టాపులు అండి. XL వాళ్ళు కావాలన్నా తీసేసుకోండి. ఇది చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. ఎదురు ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు, చాలా సూపర్గా అయితే ఉన్నాయి. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో అసలు, చాలా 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 బాగున్నాయండి. XXL size ఎక్సలెంట్గా ఉన్నాయండి క్వాలిటీ. చూడండి XXL umbrella ఇది చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. 44 మెజర్మెంట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక నిమిషం సిస్టర్, చూసారా ఎంత బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. XL XXL వాళ్ళైతే చక్కగా బుక్ చేసేసుకోండి. కలెక్షన్ అయితే సూపర్ అండి అసలు. 1000కి 3 టాపులు సిస్టర్. మీకు షిప్పింగ్ కూడా చక్కగా ఫ్రీ షిప్పింగ్ కాబట్టి టక్కా టక్కా బుక్ చేసేసుకోండి. పెద్ద సైజులు అండి, అస్సలు పెద్ద సైజులు దొరకట్లేదు. మన ఛానల్లోనే పెట్టక చాలా రోజులు అయిపోతుంది XXL size. Quality మట్టుకి సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి క్వాలిటీ. డిజైన్స్ అయితే ప్రతి డిజైన్ చాలా హైలైట్గా ఉందండి. ఇక చూసారా ఈ డిజైన్ ఎంత బాగుందో. డైలీ యూస్కి చాలా సూపర్ ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో చూడండి అసలు. ఎక్సలెంట్గా ఉన్నాయండి, సూపర్ అంటే సూపర్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. పైగా చక్కగా 1000కి 3 టాపులు కాబట్టి టక్క టక్క బుక్ చేసేసుకోండి. ఇది చూడండి పీచ్ కలర్, లైట్ గోల్డ్ కలర్ అండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ సిస్టర్. ఎక్సెల్ కావాలన్నా తీసేసుకోండి. ఎక్సెల్ అంటే 42, డబల్ ఎక్సెల్ అంటే 44. చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ ఒక్కొక్క సెట్టే ఉన్నాయి సిస్టర్. వెళ్ళిన తీసుకున్న వాళ్ళ మటుకి సూపర్ లక్. ఎంతమందికి వెళ్తాయో తెలియదు కానీ ఎక్కువ దొరికితే బాగుండేది. పెద్ద సైజులు అనేసరికి ఎక్కువగా దొరకట్లేదండి అసలు. చూడండి ఎంత బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయి. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. బ్లాక్ కలర్, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అండి. ఎల్లో కలర్, గ్రీన్ కలర్ అండి. సిస్టర్ XXL georgette tops ఒక 3 సెట్లు ఉంటే కూడా దీంట్లో కలిపేసానండి. చాలా బాగున్నాయి, హ్యాపీగా తీసేసుకోండి. ఒక్కొక్క సెట్టే ఉందన్నమాట వీటిలలో వచ్చేసి. ఈ XXL అండి జార్జెట్స్, XXL georgette. ఇది కూడా XXL అండి. ఇది కూడా XXL. ఇది చూడండి ఫుల్ వర్క్ వచ్చిందండి. కాటన్ జార్జెట్ మిక్సింగ్ లో వచ్చింది, చాలా సూపర్ గా ఉందండి. ఇది కూడా XXL, ఇది కూడా XXL. ఇప్పుడు నేను చూపించేది సైడ్ కట్ టాప్స్ అండి. Side cuts XXL size. XL వాళ్ళు కూడా తీసేసుకోండి. XL XXL వాళ్ళు ఇద్దరు బుక్ చేసుకోండి. సైడ్ కట్ వస్తాయండి. రియన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా సూపర్ గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా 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 బాగుంది. చక్కగా బుక్ చేసుకోండి. ఇవైతే ఒక్కొక్క సెట్టే వచ్చాయండి. నచ్చినవి ఎక్కువ స్క్రీన్ షాట్లు తీసేసుకోండి. 1000 3 ఉంటే ఆ 3 తీసేసుకోవచ్చు.
బాగా అడుగుతున్నారండి సైడ్ కట్లు మంచి వర్క్లో. ఇది చూడండి ఎంత బాగుంది అసలు, చాలా మంచి లైట్ కలర్ షేడ్స్ అండి ఇవి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా సూపర్ ఉంటాయి. మంచి డార్క్ కలర్ లెగ్గిన్ వేస్తే చాలా బాగుంటుందండి. ఆఫీస్ వర్క్ అయితే సూపర్ ఉంటాయండి. ఇది చూడండి, మంచిగా మనకి రౌండ్ నెక్కే బట్ వి షేప్ నెక్ టైప్లో అయితే ఇచ్చారండి. ఎంత క్లాస్గా ఉంటాయోనండి హ్యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ వేస్తే వీటి మీదకి. చూడండి, ఇది కూడా రియాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా రియానే. ఇది వి షేప్ నెక్ అండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, రోమన్ సిల్క్ వస్తుంది అనమాట. వి షేప్ నెక్ వస్తుంది. చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది. ఈ కలర్ చూడండి, లైట్ కలర్ షేడ్స్ అండి ఇవి, బాగా లైట్ కలర్ షేడ్స్ చాలా సూపర్గా ఉన్నాయి. చూడండి, ఇది చూడండి నెక్ ప్యాటర్న్ ఎంత అందంగా ఇచ్చారు అసలు. XXL stock అయితే లిమిటెడ్ అండి, స్పీడ్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మంచి రియాన్ ఫ్యాబ్రిక్ అండి, ఫుల్ వర్క్. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, సూపర్ అంటే సూపర్. ఇది వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అండి. టాప్ అంతా మనకి సీక్వెన్స్ వర్కే వస్తుంది. XL XXL వాళ్ళు తీసేసుకోండి. చూడండి సార్, ఇప్పుడు నేనైతే 3XL చూపిస్తున్నాను. 46 మెజర్మెంట్ అయితే వస్తుంది, టెస్ట్ మెజర్మెంట్. XXL వాళ్ళు కావాలన్నా హ్యాపీగా తీసేసుకోండి, XXL XXXL వాళ్ళు. ఇది చూడండి నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇట్లా హోల్స్ అయితే ఇచ్చారండి. చాలా డిఫరెంట్ గా అయితే ఉందండి డిజైన్. నెక్ ఇక్కడ కింద కూడా డిజైన్ చూడండి, వన్ సైడ్ డిజైన్ అయితే ఇచ్చారండి. ఇదైతే ఒక్క సెట్టే ఉంది సిస్టర్, ఒకే ఒక్క సెట్. చూడండి ఎంత బాగుందో. XXXL bottle green అండి, మంచి రియాన్ ఫ్యాబ్రిక్. చూడండి ఎంత బాగుంది సిస్టర్. ఇది కూడా 3XL అండి. మనకి మల్టీ కలర్ అయితే ఇచ్చారు, మీరు ఏ లెగ్గిన్ అయినా యూజ్ చేయొచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా XXXL. చూడండి, ఇదిగోండి, మంచి లైట్ కలర్స్ అండి. లైట్ కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది కూడా త్రిబుల్ సిస్టర్, ఇది కూడా XXXL size అండి. ఫుల్ వర్క్ ఇచ్చారండి. చూడండి సిస్టర్, ఈ నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. XXXL అండి సైజు. బ్లూ, వైన్ కలర్, సంపంగి కలర్ అండి. మంచి లైట్ కలర్ కాంబినేషన్, చాలా సూపర్ ఉందండి. టమాటా పింక్ అండి, 3XL. రత్నావళి కలర్, గంధం కలర్, బ్లాక్ కలర్. సిస్టర్, నేను ఇందాక చూపించిన దాంట్లో ఈ పీస్ చూపించలేదండి, ఇది ఒక పీస్ ఉందండి.